అందరికీ నమస్కారం. ముందుగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి విశిష్ట అతిథులకు, ముఖ్య అతిథులకు, అతిథులకు మా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, అలాగే మా ఆహ్వానాన్ని స్వీకరించి ఎంతో బాధ్యతగా విద్యార్థిని విద్యార్థులను ఈ కార్యక్రమంలో భాగస్వామ్యములను చేసినందుకు గాను రిషి, MLAS, AVN కాలేజీల యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈనాడు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడానికి గల కారణం, నేటి సమాజంలో యువత పాత్ర ఎంత ముఖ్యమైనదో, ఎంత విలువైనదో వివరిస్తూ వారిలో వ్యక్తిగత మరియు సామాజిక స్పృహ కలిగించాలనే సదుద్దేశమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశ్యం. ప్రస్తుత పరిస్థితులలో యువత వారి బాధ్యతలను మరిచి పెడదారులలో పయనిస్తూ విలువైన వారి జీవితాలను చిన్నాభిన్నం చేసుకుంటూ కన్నవారికి తీరని శోకాన్ని అందిస్తున్నారు. ఈ సృష్టిలో మానవ జన్మ ఎంతటి విలువైనదో తెలియజేస్తూ నైతిక విలువలు, సామాజిక బాధ్యతను గుర్తు చేస్తూ మనలో వ్యక్తిగత వికాసం కలిగించి యువత ఉన్నతమైన ఆలోచనలతో, ఆశయాలతో ముందుకు సాగుతూ వారి జీవితాలు సమాజంలో ఆదర్శప్రాయంగా నిలుపుకొని వారి జన్మను సార్థకత చేసుకోవాలని ఆశ, ఆశయం, ఆకాంక్షతో మా ఈ చిన్న ప్రయత్నం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి సీనియర్ పాత్రికేయులు, ఈనాడు రిపోర్టర్ అయినటువంటి లంక రామచంద్రరావు గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వీరికి హేమలత గారు పుష్పగుచ్చం అందించవలసిందిగా కోరుచున్నాము. రండి సార్. హేమలత గారిని పుష్పగుచ్చం అందించవలసిందిగా కోరుచున్నాం. Thank you అమ్మా, thank you. అలాగే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన కార్యదీక్షాదక్షుడు లంక రవిప్రసాద్ గారిని వేదికను అలరించవలసిందిగా కోరుచున్నాము. వీరికి కనకరత్నం గారు పుష్పగుత్యాన్ని అందించవలసిందిగా కోరుచున్నాము. కనకరత్నం గారు పుష్పగుచ్చాన్ని అందించవలసిందిగా కోరుచున్నాం.
Thank you అమ్మా, thank you. అలాగే మనం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ఒక మన విశిష్ట అతిథి, ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథి అయినటువంటి పూజ్యశ్రీ ఇంద్రకంటి వెంకట గోపాలకృష్ణాచార్యుల వారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. ఒక్కసారి వీరికి కరతాళ ధ్వనులతో మీరు స్వాగతం పలకవలసిందిగా కోరుచున్నాము. వీరికి కె ఉషా గారు పుష్పగుచ్చాన్ని అందించవలసిందిగా కోరుచున్నాము. ఉషా గారు, thank you అమ్మా, thank you. వీరు పిఠాపురం వాస్తవ్యులు, వాగ్దేవి పీఠమును పిఠాపురమున స్థాపించిన వారు, కంచి శృంగేరి పీఠముతో సంబంధ బాంధవ్యాలు కలిగిన వారు, వేద వేదాంగ పండితులు, జ్యోతిష్య శాస్త్రమందు ఎంతో ప్రతిభ గలవారు, నిత్య వేదోక్త విధులను శాస్త్ర విహిత ఆచార్య సాంప్రదాయాలను ఆచరించువారు. వీరు సామవేదం షణ్ముఖ శర్మ గారి శిష్యులు. వీరి విద్వత్తుకు ఒక్కసారి కరతాళ ధ్వనులు మ్రోగిద్దాం. సభా అధ్యక్షులైనటువంటి ఎల్ రవిప్రసాద్ గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రెండు మాటల్లో చెప్పవలసిందిగా కోరుతూ సభను నడిపించవలసిందిగా తెలియజేస్తున్నాము.
ఈ కార్యక్రమం మేము ప్రథమంగా ఎన్టీఆర్ స్టేడియంలో పెట్టాలని మేము ముందుగా సంకల్పించాం. ఒక పెద్ద వేదికగా చుట్టుపక్కల గ్రామాలని కూడా కలుపుకొని ఒక పెద్ద కార్యక్రమం చేయాలని సంకల్పించాం. అయితే ఈ సంకల్పానికి మాకు ప్రజల నుంచి కానీ, ఆర్థికంగా సహాయం చేసేవారి దగ్గర నుంచి కానీ సరైన స్పందన రాలేదు. అందరూ మాకు చెప్పిన విషయం ఏంటంటే, ఇటువంటి కార్యక్రమాలు అనవసరం అండి అన్నారు. ఇటువంటి కార్యక్రమం చేయడం అనవసరం అండి, దీనివల్ల ఏం ప్రయోజనం ఉంటుంది, పిల్లలందరూ కూడా ఒక రకమైన విధానానికి అలవాటు పడిపోయారు కాబట్టి ఏదో ఒక కార్యక్రమంతో మనం పెద్ద మార్పు ఏం తేలేము అని చెప్పి అందరూ కూడా మమ్మల్ని వెనక్కి నెట్టడమే జరిగింది. ఎటువంటి సహకారాన్ని కూడా మాకు అందించలేదు. తర్వాత మేము సిటీ క్లబ్లోని ఒక చిన్న స్థాయిలో ఈ కార్యక్రమం చేద్దాం కదా అని అనుకున్నాం.
కానీ దానికి కూడా మాకు సరైన సహకారం లభించలేదు. అయితే ఈ ప్రయత్నాల్లో మొదటి నుంచి కూడా మీ కార్యక్రమం ఎక్కడ చేద్దామనుకున్నా రామచంద్ర గారు, ఈనాడు రిపోర్టర్ గారు, స్వయానా మా చిన్నాన్నగారే, ఆయన ఈ కార్యక్రమానికి కావాల్సిన ఏర్పాట్లలో ఎప్పుడూ మాకు సహాయ సహకారాలు అందించారు. మేము చేసిన ప్రతి సంకల్పానికి కూడా వెనకాల ఉండి మాకు అన్ని రకాలుగా కూడా దానికి కావాల్సిన అధికారుల నుంచి అవ్వచ్చు, లేకపోతే వ్యవస్థాపరంగా కావాల్సి అటువంటి సహాయాన్ని అంతటిని కూడా అతను అందించారు మాకు. చివరిగా 28వ తారీఖు జరగాల్సిన ఈ కార్యక్రమం రద్దు చేయడం జరిగింది. తర్వాత మేము స్వయంగా ఆలోచించి కేవలం కాలేజీలో ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్కి మాత్రమే కనీసం ఈ విషయాల్ని తెలియపరచడం ద్వారా రేపు సమాజంలోకి వెళ్ళి వారు వృత్తిపరంగా లేకపోతే గృహస్థ ధర్మ ఆశ్రమంలో కూడా వాళ్ళు జీవించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కనీసం ఒక 3 కాలేజీలకైనా సరే మనం ఇటువంటి ఉపన్యాసాన్ని తెలియపరచడం ద్వారా వారి జీవితాల్లో ఎంతో కొంత మెరుగు కనిపిస్తుంది కదా అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మళ్ళీ సంకల్పించడం జరిగింది. అయితే ఈ మాత్రం ఏర్పాటుకి కూడా ఈ రోజుల్లో చాలా కష్టమే. దీనికి మీరు అందరూ ఆశ్చర్యపోతారు. అసలు ఈ కార్యక్రమానికి నాకు మొదటగా అనుకున్న తర్వాత నాకు ఆర్థికంగా నాకు ఎటువంటి బలం లేకపోవడం వల్ల ఎలా చేయాలని ఆలోచిస్తున్నప్పుడు 25 సంవత్సరాలు ఒక అమ్మాయి ఈ కార్యక్రమానికి మీరు తప్పకుండా చేయాల్సిందేనండి, ఇటువంటి కార్యక్రమం యువతకి చాలా అవసరం, తెలియాల్సింది చాలా ఉంది కాబట్టి చెప్పగలిగే ఇటువంటి గురువులు ఉన్నప్పుడు వారి దగ్గర ఉన్న జ్ఞానాన్ని 10 మందికి అందించడం అన్నది మన కర్తవ్యం, కాబట్టి మీరు ఈ పని తప్పకుండా చేయండి అని నాకు మొదటగా ఒక 25 సంవత్సరాలు ఒక అమ్మాయి నాకు ఫైనాన్షియల్గా సపోర్ట్ చేసింది అమ్మాయి. ఇది చాలా గొప్ప విషయం. ఆ తర్వాత ఈ రోజుకి ఈ కార్యక్రమం ఇక్కడ జరగడానికి మొత్తంగా కూడా ఫైనాన్షియల్గా అందరూ కూడా కేవలం స్త్రీలే, ఆడవారే, గృహిణుల సహాయంతో ఈ కార్యక్రమం ఇక్కడ నెరవేరుతుంది. మీరు నిజంగా చాలా గొప్పగా ఫీల్ అవ్వాల్సిన విషయం ఇది. ఒక్క మగవారి సహాయం లేకుండా ఆడవాళ్ళు, గృహస్థ ధర్మంలో ఉన్నవారు వారి తాలూకా దాచుకున్న డబ్బులన్నీ కలిపి మా పిల్లలు ఎంతో, అందరి పిల్లలు అంతే కదండి, ఇటువంటి ధర్మము, కర్తవ్య ధర్మాలు తెలియపరచడం చాలా అవసరం. భవిష్యత్తులో వాళ్ళు ధైర్యంగా సమాజంలో ముందుకు వెళ్ళడానికి ఒక గొప్ప అవకాశం కలుగుతుంది కాబట్టి తప్పకుండా ఇటువంటి కార్యాలు చేయాలని చెప్పి వారు ఆడవాళ్ళ తాలూకా సహకారంతో ఈ ప్రోగ్రాం ఇక్కడ ఏర్పడింది. కాబట్టి ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే వాళ్ళందరూ మీకు మాతృ సమానులు, తల్లితో సమానం. ఒక తల్లి బిడ్డ తాలూకా క్షేమం ఎలా కోరుకుంటుందో అలా మీ అందరూ కూడా ఈ గురువు గారి ఉపన్యాసం ద్వారా ఈ విషయాలు గ్రహించి మీ జీవితాలను మెరుగుపరుచుకోవాలనే సదుద్దేశంతోనే ఈ కార్యక్రమం చేయబడింది. కాబట్టి మీరు చాలా ఏకాగ్రతతో గురువుగారు చెప్పిన ప్రతి విషయాన్ని కూడా మీ మనసులోని నిలుపుకొని వాటిని పాటించడం ద్వారా మీ జీవితాన్ని పూర్తిగా కూడా సఫలీకృతం చేసుకోవాల్సిందిగా ఈ సభాపూర్వకంగా నేను కోరుకుంటున్నాను. ఇంతకన్నా ఎక్కువ సమయం మాట్లాడకూడదు, ఎందుకంటే గురువుగారు చాలా చెప్పాల్సినవి ఉన్నాయి కాబట్టి ఇంతటితో ముగిస్తున్నాను. అలాగే నాకు ABN college, Rishi college, MLA college యాజమాన్యం ఈ కార్యక్రమం గురించి చెప్పగానే మేము ఉన్నామండి, మీకు ఎందుకు పిల్లలు పంపిస్తామని నాకు చాలా ధైర్యాన్ని ఇచ్చారు. కాబట్టి ఆ కాలేజీ సంస్థలు, ఆ సంస్థలన్నిటికీ కూడా నేను మనస్పూర్వకంగా, హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.
గురువుగారు ప్రవచనం కన్నా ముందుగా వారిని గౌరవించుకోవాల్సినటువంటి బాధ్యత మనకెంతైనా ఉంది కాబట్టి మన స్తోమతకు తగ్గట్టుగా ఏదో గురువు గారిని చిన్న సత్కరించుకొని, అలా సత్కరించుకునే ముందుగా ప్రార్థనా గీతంతో ఈ కార్యక్రమం ప్రారంభం అవుతుందని తెలియజేస్తున్నాము. అమ్మా ఆననం భూతగణాదిసేవితం కపిస్త్వజంబూఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారిణి నమామి విఘ్నేశ్వర పాద పంకజం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఓకే, ఇప్పుడు గురువు గారికి చిన్న చిరు సత్కారం సీనియర్ పాత్రికేయులైనటువంటి ఈనాడు రిపోర్టర్ గారు లంక రామచంద్రరావు గారి చేతుల మీదుగా గురువు గారికి చిరు సత్కారాన్ని అందించవలసిందిగా, అలాగే దీంట్లో భాగస్వామిగా కర్రి రామ్ గోపాల్ గారిని కూడా భాగస్వామ్యులు కావాల్సిందిగా మరీ మరీ తెలియజేస్తున్నాం. సార్ గోపాల్ గారు ఒక్కసారి వేదిక మీదకి రావాల్సిందిగా తెలియజేస్తున్నాం. మీ సువర్ణ హస్తాలతో గురువు గారిని సత్కరించవలసిందిగా తెలియజేసుకుంటున్నాం. ముందుగా దుశ్శాలువతో సత్కరించబడుతున్నారు గురువు గారు. చప్పట్లు కొట్టినమ్మా. ధన్యవాదాలు సార్.
మీ అందరికీ కూడా ఒక విషయం చెప్పాల్సి ఉండిపోయింది. అదేంటంటే, గతంలో మేము అనుకున్న ప్రోగ్రాం కోసం ఒక ఎన్ఆర్ఐ ఫ్రెండ్ని ఆ ప్రోగ్రాం కోసం మేము సహాయం కోరాం. కోరితే ఆయన ఏమన్నాడంటే, సమాజం మార్పు కోరుతుంది, ప్రజలందరూ కూడా ఇటువంటి ధర్మాలు వ్యవహారాల్లోని జీవించడానికి ఇష్టపడట్లేదు, కాబట్టి ఈ విషయాలు చెప్పడం వల్ల ప్రయోజనం ఏముంటుంది, అందరూ కూడా వివాహేతర సంబంధాలతోని ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు జీవించాలని వెస్ట్రన్ కల్చర్ని ఇష్టపడుతున్న సొసైటీలోని మనం పెద్దగా మార్పు తేవడం అన్నది జరిగే పనే కాదు, చెప్పినా ఎవరు వినరు కూడా. దీనికన్నా ఏదో ఆ చిన్నపిల్లలకి హార్ట్ ప్రాబ్లం ఉన్న వారికి, లేకపోతే క్యాన్సర్ పేషెంట్లు, ఇలాంటి ఆర్థికంగా వెనకబడిన అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళకి ఈ ధనాన్ని వెచ్చించినట్టయితే కొంత సఫలీకృతం ఉంటుంది తప్ప ఈ ప్రోగ్రానికి ఇంత డబ్బు వెచ్చించడం ఎందుకు వేస్ట్ అన్నాడు ఆయన. అది నిజమే కదమ్మా? నిజమేనా? అది తప్పు. ఎందుకంటే నిజమే, అనారోగ్యంతో చిన్నపిల్లలు ఆరోగ్య సమస్యలతో ఉన్నప్పుడు వారికి ఆర్థికంగా సహాయం చేయడం చాలా ఉపయోగమే. కానీ దానికి కారణం ఏంటి? ఎందుకు అనారోగ్యం పాలవుతున్నారు పిల్లలు? ఎందుకు జీవులందరూ కూడా, మానవులందరూ కూడా ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారు? సమాజంలోని అన్ని కల్తీయే. పాలు దగ్గర నుంచి చూసుకోండి, అన్ని కెమికల్ మిక్సింగ్తోని, స్వార్థంతోని, ధన సంపద ధ్యేయంగా పెట్టుకొని మనిషి జీవించడం వల్ల మీరు తీసుకునే ప్రతి ఆహారం, ప్రతి విషయం కూడా, వాతావరణం కూడా కలుషితమైపోయి బాధ్యతారహితంగా ప్రవర్తించడం వల్లే ఈరోజు పుట్టబోయే పిల్లలకి కూడా క్యాన్సర్తోని, గుండెలోని హోల్తోని పుడుతున్నారంటే కారణం ఏంటి? వైద్య రంగంలో కూడా కనీసం బాధ్యత లేకుండా ధన సంపాదన ధ్యేయంగా పెట్టుకొని లేని రోగాలు ఉన్నాయని చెప్పి ధనాన్ని ఆర్జించడానికి కారణం ఏంటి?
సమాజంలో ఏ వ్యక్తి కూడా తన కర్తవ్యం ధర్మాన్ని నిర్వర్తించడంలోని బాధ్యత తీసుకోకుండా తన స్వార్థమే చూసుకుంటూ లంచగొండితనాన్ని ఆసరాగా చేసుకోవడానికి కారణం ఏంటి? సామాజిక స్పృహ లేకపోవడం. నేను బాగుంటే చాలు అనుకుంటున్నారు తప్ప నాతో పాటు సమాజం అంతా బాగుంటేనే కదా నేను బాగుండేదన్న విషయం మర్చిపోయారు. కాబట్టి ఈరోజు ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి, పిల్లలు అనారోగ్యం పాలైపోతున్నారంటే మనం వ్యక్తిగతంగా ఎవరికాల స్వార్థ చింతనతోని ప్రవర్తించడం ద్వారా, వాతావరణాన్ని కాలుష్యం చేసుకోవడం ద్వారా, మన యొక్క సామాజిక బాధ్యతలను నిర్వర్తించకపోవడం వల్ల, కర్తవ్య ధర్మాల పట్ల బాధ్యత లేకపోవడం వల్ల ఈ సమస్యలు మనకి ఈరోజు వచ్చినాయి. ఇప్పుడు ఈ సమస్యలకి మందేసుకుంటూ కూర్చుంటే దాని మూలాలు ఎప్పుడు తీయగలుగుతాం? ఏదైనా ఒక సమస్య ఉంటే సమస్య యొక్క మూలాన్ని పరిష్కరిస్తే సమస్య ఆటోమేటిక్గా పోతుంది. సమాజం ఇలా నిర్వీర్యం అయిపోవడానికి కారణం ఏంటంటే బాధ్యతారాహిత్యంగా ప్రవర్తించడం. కాబట్టి ఇప్పుడు సమాజానికి బాధ్యతలు తెలియజేయాలి, కర్తవ్య ధర్మాలు తెలియజేయాలి. 10 మంది బాగులోనే నా బాగు కలిసి ఉందనే జ్ఞానం కలిగేటటువంటి ఉపన్యాసాలు చెప్పడం అనేది చాలా అవసరం. అటువంటి కార్యక్రమాలు పదే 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 జరుగుతూనే ఉండాలి. సమాజంలో అటువంటి మార్పు వచ్చే వరకు నిరంతరం కూడా ఇటువంటి ధర్మ ప్రచారణ కార్యాలు చేస్తూ యువతను జాగృతి చేయడం ద్వారా భవిష్యత్ తరాల్లో గొప్ప మార్పును చూడగలుగుతాం తప్ప యువతలో మార్పు తెచ్చే ప్రయత్నం చేయకుండా రోగాలకు మందేసుకుంటూ కూర్చున్నంత మాత్రాన ఇది పరిష్కారం కాదు. ఈ సత్యాన్ని అందరూ కూడా గ్రహించాల్సిందిగా కోరుతున్నాను. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి శక్తివంచన లేకుండా సంపద కలిగిన వారు అందరూ కూడా కనీసం సంవత్సరంలోని వారి వంతుగా ఒక్క కార్యక్రమం చేయగలిగి ఇటువంటి గురువుల తాలూకా సహాయ సహకారాలతో వారి దగ్గర నుంచి ఉన్న జ్ఞానాన్ని యువతకు అందించే ప్రయత్నం చేయాలని నేను సభాపూర్వకంగా కోరుకుంటున్నాను. శివోహం.
ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తిప్రియం సువనిత్యం ధ్యాయే సిద్ధి వినాయకం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. శ్రీ శంకరాచార్య మదస్య పద్మమాదం చ అస్తమానకం చ సస్యం తం త్రోటకం వార్ధికాత్తర మన్యస్మరం సంతతో మానసత్యం సదాశివ సారంభం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురుం పరం. సనాతన ధర్మ పరిరక్షణ వేదికను అలంకరించిన వాగ్దేవి పీఠ వ్యవస్థాపకులు శ్రీ ఇంద్రగంటి వెంకట గోపాలకృష్ణ గారికి నా నమస్సుమాంజలి మరియు సభా సరస్వతికి నమస్కారములు. సుర్ల రాధికాను నేను స్థానిక Meesala Lakshmaiah arts and science degree కళాశాల నందు తృతీయ సంవత్సరం చదువుతున్నాను. మా కళాశాల చైర్మన్ మీసాల సుబ్బన్న గారు మరియు మా ప్రిన్సిపాల్ సార్ తాతబ్బాయి గారు అత్యంత క్రమశిక్షణతో పాటు కూడిన విద్యను అందిస్తూ ప్రతినిత్యం నైతిక విలువలు వాటి ప్రాముఖ్యత కోసం విద్యార్థులైన మా అందరికీ తెలియజేస్తూ ఉంటారు. నాంది ఫౌండేషన్ అనే ఒక హైదరాబాద్ సంస్థ ద్వారా మా విద్యార్థులకు స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాలు నిర్వహిస్తూ అత్యంత నాణ్యమైన ఉద్యోగ అవకాశాల కోసం తగు జాగ్రత్తలు తీసుకుంటారు. ప్రస్తుత సమాజంలో వస్తున్న మార్పులను గ్రహించడం ఎంతో జాగ్రత్తగా మన బాధ్యతను నిర్వహించాలని ఆదేశిస్తూ ఉంటారు. మన సభాస్థలి సనాతన ధర్మ పరిరక్షణకు సంబంధించినది. అందరూ హిందూ మతం లేదా హిందూ ధర్మం అని అంటూ ఉంటారు, కానీ మనది సనాతన ధర్మం. సనాతన ధర్మం అంటే నిత్య నూతనమైనది అని అర్థం. అనగా అన్ని కాలాలలో ఎప్పటికీ నిలిచి ఉండేది అని అర్థం. మన సనాతన ధర్మం వసుదైక కుటుంబం కోసం చెప్తుంది. అనగా సమస్త జీవకోటి సుభిక్షంగా ఉండాలని బోధిస్తుంది. ధర్మో రక్షిత్ రక్షితః అంటే ఇండ్లు కట్టుకోవడం ద్వారా ఎండ వానల నుండి మనం ఎలా రక్షింపబడతామో అదేవిధంగా ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మం మనల్ని రక్షిస్తుంది. మన జీవన విధానంలో తెలిసి కానీ తెలియకుండా కానీ పాటించే ఆచార సంప్రదాయాలు అంతర్లీనంగా ఇమిడి ఉన్నాయి అంటే దాని గొప్పతనం మనది కాదు, మన సనాతన ధర్మానిది. సనాతన ధర్మంకు మూడు నమ్మకాలకు మధ్య ఉన్న వ్యత్యాసను తెలుసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఉదాహరణకు తులసి చెట్టు, రావి చెట్టు కేవలం హిందువుల మధ్య దగ్గర మాత్రమే ఉంటుంది అని అపోహ ఉంది. కానీ వాటి ద్వారా వచ్చే నవజనిత ఆక్సిజన్ అనేక శారీరక రుగ్మతలను పోగొడుతుంది. అందుకే ప్రకృతితో మన జీవన విధానం ముడిపడి ఉన్నట్లు చెబుతుంది మన ధర్మం.
అనేక వేదాలు, ఉపనిషత్తులు, శ్రీకృష్ణుని ద్వారా బోధించబడిన భగవద్గీత మనకు చెప్పేది కర్తవ్య బోధ. అంటే మనం చేసే ప్రతి పని అత్యంత బాధ్యతగా నిర్వహించడం. సనాతన ధర్మ పరిరక్షణకు మనం చేయవలసింది ముఖ్యంగా నిత్యం ప్రమాణంగా జీవించడం. వాల్మీకి రచించిన రామాయణం, వ్యాసుడి ద్వారా వచ్చిన మహాభారతం కంఠస్థం చేయకపోయినా కనీసం చదివి అర్థం చేసుకున్న మన సనాతన ధర్మం యొక్క గొప్పతనం మనకు తెలుస్తుంది. ఉపన్యాసం కన్నా ఆచరణ మేలు అని గ్రహించడమే మన బాధ్యత. ఇంతటి అవకాశం ఇచ్చిన శ్రీ ఇంద్రగంటి గోపాలకృష్ణ గారికి, పెద్దలకు మరియు మా కళాశాల ఉపాధ్యాయులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు.
A very good morning, one and all. My name is Sahita. I am from Narsipatnam. I am pursuing my degree final year in Sri Misala Lakshmaya Arts and Science Degree College, Narsipatnam. So today, I am so glad to attend here. So I want to say some few words about our college. So our MLA's college is the best college. We have secured the first rank in chemistry and the third rank in computer science. Not only this, our MLA's college conducts some job mela events, which they give many job offerings to the people and the students, and there are from the sectors of pharmacy and chemistry sectors. So not only this, there are some awareness campaigns conducted in our college regarding the sectors of women empowerment and also anti-ragging, abolition of drugs, not only these, environment protection also. Our principal of our college, Sri Tatabbai Garu, always supports the students to participate in sports field. A student of our college won a bronze medal in all over Indians in badminton competition. Not only this, our college always used to give skills development like communication skills, management skills, etc. So ఈరోజు ఇక్కడ మాట్లాడాల్సిన విషయం ఇది కాదు అని నాకు ఇక్కడికి వచ్చిన తర్వాతే అర్థమైంది. మన సనాతన ధర్మం గురించి, మన పెద్దవాళ్ళ గురించి, మన తల్లిదండ్రుల గురించి మనం నేర్చుకోవాల్సింది చాలాదే ఉంది. ఎందుకంటే మనం ఎంత చదువుకున్నా సంస్కారం లేనిదే మనకి ఏది రాదు. పెద్దవాళ్ళని ఎలా గౌరవించాలి, తల్లిదండ్రుల్ని ఎలా చూసుకోవాలి అన్నది మన చదువులో కాదు, మన బిహేవియర్లో ఉంటుంది, మన మానవత్వంలో ఉంటుంది. మనకన్నా పెద్దవాళ్ళని గౌరవించడంలోని ఎలాంటి తప్పు ఉండదు. ఈ రోజుల్లో చూస్తుంటే పిల్లలు చాలామంది డబ్బు కోసమో లేదంటే దేనికోసమో తల్లిదండ్రుల్ని అనాథాశ్రమంలో వదిలేయడం, ఆస్తి కోసం వాళ్ళని వీళ్ళని పోట్లాటి చాలా గొడవలు పడ్డం చూస్తున్నాం. కానీ ఈ రోజుల్లో అది కాదు. మనల్ని పెంచి పెద్ద చేసి మన కష్టాలలో తోడుండి, మన సుఖాలలో తోడుండి, మనం ఏడిస్తే ఏడుస్తారు, నవ్వితే నవ్వుతారు. అలాంటి తల్లిదండ్రులని మనం ఎప్పుడూ గౌరవించకుండా ఉండకూడదు. పేరెంట్స్ అన్నారు పేరెంట్స్ కాదు, మనకి దైవాలతో సమానం.
అందరికీ శుభోదయం. అందరికీ శుభోదయం. వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా నమస్కారాలు. ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ నా ధన్యవాదాలు. సనాతన ధర్మం అంటే కరుణ, జాలి, కృప, మానవత్వం, నిజాయితీగా ఉండే నేర్పించేదే సనాతన ధర్మం. మన దేశంలో ఎక్కువ మంది హిందువులు ఉన్న వాళ్ళకి సనాతన ధర్మం అంటే ఏంటో తెలీదు. నిజాయితీగా ఎలా ఉండాలి, ఎదుటి వారి పట్ల మనం ఎలా సాయం చేయాలి, ఎలా మానవత్వంగా ఉండాలనేది తెలీదు. అందరూ అది మర్చిపోయి బతుకుతున్నారు. ఈ వేదిక మనకి ప్రవచనం చెప్పడానికి శ్రీ ఇంద్రకంటి వెంకట గోపాలకృష్ణ ఆచార్యులు గారు వచ్చారు. అతనికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియచేయమని మా ఏవిఎం డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ అయిన అంకంరెడ్డి గిరిబాబు గారు తెలియచేయమన్నారు. మరొకసారి అవకాశం ఇచ్చిన వారందరికీ నా కృతజ్ఞత.
అందరికీ శుభోదయం అండి. శ్రీ శ్రీదేవి పీఠానికి చెందినవారు, వాగ్దేవి పీఠ స్థాపకులు, వేద పండితులైన శ్రీ వెంకట గోపాలకృష్ణరావు గారికి నమస్సుమాంజలి అండి. సనాతన ధర్మం గురించి నేను చెప్పడానికి వచ్చాను. అసలు సనాతన ధర్మం అంటే ఏంటి అంటే ఆలోచన విధానం, మన సరైన జీవన శైలిని తెలిపేదే సనాతన ధర్మం. ఇది నమ్మాలి, ఇది ఆచరించాలి, ఇది ఆచరిస్తేనే మీరు బ్రతుకుతారు, మరణిస్తారని చెప్పేది ఎప్పటికీ ధర్మం కాదు. సనాతన ధర్మం అంటే ఏంటంటే మన జీవన శైలి, మన ఆలోచన విధానం, మనం ప్రశ్నించే శైలిని తెలిపేదే సనాతన ధర్మం. దీని గురించి మనకు చెప్పడం కోసం ఇంత దూరం వచ్చిన వెంకట ఆచార్యులు గారికి నమస్తే అండి. నేను ఒకటి చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఒకటి ఆచరిస్తేనే మనం బ్రతుకుతామని చెప్పేది ఎప్పటికీ ధర్మం కాదు. ఒక శ్లోకం చెప్పాలనుకుంటున్నాను. యదా యదా హి ధర్మస్య యానిర్భవతి భారత అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఈ విధంగా దీని గురించి, ధర్మం గురించి ఏం చెప్పారంటే, ఎక్కడైతే ధర్మానికి హాని కలుగుతుందో అక్కడ శ్రీకృష్ణులు అవతరిస్తారని చెప్పారు. ఇప్పుడు ప్రస్తుతానికి మన కోసం, మన జీవన విధానం కోసం మానవిక విలువలను తెలిపేందుకు శ్రీ ఇంద్రకంటి వెంకట పీఠాధిపతులు వచ్చారు. Thank you. ఇంత మంచి అద్భుతమైన వేదిక నాకు అవకాశం ఇచ్చినందుకు రిషి కాలేజ్ తరఫున నేను చాలా ధన్యవాదాలండి.